Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా కోవెలకుంట్ల మండలం కోవెలకుంట్ల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు న్యూ కేటగిరీ విభాగం. ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. వి శ్రావణ్ కుమార్ గారు, పెద్ద కొత్తపల్లి గ్రా చంద్రకల్ల గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. కోవిల్ కోవెలకుంట్ల గ్రామానికి అయితే రావడం అయితే జరిగింది. వి శ్రావణ్ కుమార్ గారు, చంద్రకల్ల గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.
న్యూ కేటగిరీ విభాగానికి ఇంతవరకు పదకొండు మంది రైతులు పేర్లు నమోదు చేసుకున్నారు.